కల్పిక కొంచెం ఫేమస్ అవటం కోసం తను ఇలా చేస్తుంది. ఎందుకంటే సినిమాల్లో ఆఫర్లు, తను ఏం సినిమాలు చేసింది అని మీరు అనుకోవచ్చు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో అక్క క్యారెక్టర్ ఒకటి, అలాగే రెండు మూడు సినిమాల్లో అక్క క్యారెక్టర్లు చేసింది తను. తను లాస్ట్లో తను చెప్తుంది కూడా, దీనివల్లనే కొంతమంది సబ్స్క్రైబర్లు చూస్తారు అని చెప్పి. మరి తను ఓన్లీ ఫేమస్ అవడం కోసం ఇవన్నీ చేస్తుందా? ఆల్రెడీ అభినవ్తో ఇలాగే జరిగింది. అభినవ్ అంటే మనందరికీ తెలుసు, పెద్ద కమెడియన్, సేవ్ the tiger సీట్లో అన్ని మంచి కమెడియన్గా రాణిస్తూ ఉన్నాడు. అయితే తన విషయంలో కూడా ఇలాగే జరిగి చివరిలో తనే సారీ చెప్పింది. ఇది పక్కన పెడితే నిన్న పబ్లో గొడవ. అసలు ఏంటా గొడవ అంటే, ఏ తను క్లోజింగ్ టయానికి వచ్చిందని వాళ్ళు చెప్తున్నారు. అయితే అక్కడ ఏదో మిస్కమ్యూనికేషన్ అయ్యి తను అన్ని ప్లేట్లు, ఫర్నిచర్ అన్నీ పగలగొడుతున్న వీడియో ప్రూఫ్ అందరి దగ్గర ఉన్నాయి. పగలగొట్టిన తర్వాత వాళ్ళు బిల్ పే చేయండి అని, లేదా మీ మీదకే వచ్చిందంటే రానివ్వండి తర్వాత చూసుకుంటాను, అన్ని యాంగిల్స్లో నుంచి వీడియోలు చేయండి, కవర్ the cover చేయండి అని చెప్పి తను అడుగుతూ ఉంది. అంటే చివరికి నాకెందుకో తెలుసు అని చెప్పి అక్కడ వాళ్ళు కూడా చెప్పడం, అవును మీకు తెలుసు అయితే చేయండి ఓకే, నాకు ఇదే కావాలి, కాంట్రవర్సీయే కావాలి అని తను చెప్పడం చాలా ఫన్నీగా అనిపించింది. ఎందుకంటే తనకి కాంట్రవర్సీ కావాలని తనే స్వయంగా ఒప్పుకుంది కాబట్టి కావాలని అక్కడ అలా చేసి ఉండేది. అయితే తనతో పాటు ఒక ఇద్దరు వచ్చినట్టున్నారు. అయితే బారు ఓనర్ మీద గొడవ పడుతూ ఉన్నారు వీళ్ళంతా. తను సైలెంట్గా నుంచున్నాడు. చివరికి తను కూడా కొంచెం గట్టిగా మాట్లాడాల్సి వచ్చింది. అయితే ఎలా మాట్లాడుతావు నువ్వు ఇలా, నీ సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగింది. చివరికి బిల్లు కట్టారంటే బిల్లు అయితే అసలు కట్టనని తను చెప్పింది, కట్టలేదు కూడా. ఇదంతా సినిమాల్లో ఛాన్సులు లేక ఇప్పుడు కాంట్రవర్సీతో కొంచెం ఫేమస్ అవుదామని చేస్తున్నారా, లేకపోతే నిజంగా అక్కడ తప్పు జరిగిందా అని తెలియాల్సి ఉంది. మ్యాక్సిమం అందరూ తప్పు అయితే కల్పికాదే అని చెప్తున్నారు. ఆ వీడియో మీరు చూసుంటే మీరు ఎవరు తప్పు అనుకుంటున్నారో కింద కామెంట్లో అయితే మెసేజ్ చేయండి.